తెలుగుదేశం, జనసేన, బీజేపీ మిత్రులకు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని లబ్ధిదారులైనటువంటి నిరుపేద వర్గ సోదర సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. గత పాలకుల నిర్లక్ష్యం మీకు సజీవ సాక్ష్యం. ఈరోజు టిడ్కో ఇళ్ళు తొంభై శాతం పూర్తి చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఎన్నిక
స్వామి శరణం అయ్యప్ప. ఈ నెల పదిహేడవ తారీఖు సోమవారం రాత్రి ఏడు గంటలకు వెల్దుర్తి మండలం పట్లవేడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామి వారి మహాపడి పూజ మహోత్సవం హరిహరసుత భజన బృందం నరసరావుపేట వారి భజన కార్యక్రమం. అనంతరం రాత్రి పదకొండు గంటలకు అగ్నిగుండం కలదు. కావున భక్తులు మరియు స్వాములు, భవానీ స్వాములు, సకల మాలధారులు విచ్చేసి భిక్షను సేకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రేమతో ఆహ్వానించువారు బత్తుల అంకమ్మరావు, వెల్దుర్తి మండల టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు స్వామి, పట్లవేడు.
ఎన్నికలు వచ్చి ఆగిపోతే ఐదు సంవత్సరాల కాలంలో ఆ పది శాతం ఇళ్ళు పూర్తి చేయకుండా పేద ప్రజల్ని వంచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు, ఆ రోజు లబ్ధిదారులు మరి కొంతమంది రిజిస్టర్ చేసుకుంటే వాటి పేర్లు మార్చి గందరగోళానికి గురి చేశారు. ఈరోజు ఆ ఆ ఇళ్ళన్నీ పూర్తి చేయాలంటే సుమారు ఐదు వేల కోట్ల రూపాయలు అవసరం. పేదల పార్టీ పేదల పార్టీ అని చెప్పుకొని ప్రజల్ని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఈరోజు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాడు అంటే, జగనన్న కాలనీ పేరుతోటి ఊరికి ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో
స్వామి శరణం అయ్యప్ప. ఈ నెల పదిహేడవ తారీఖు సోమవారం రాత్రి ఏడు గంటలకు వెల్దుర్తి మండలం పట్లవేడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామి వారి మహాపడి పూజ మహోత్సవం హరిహరసుత భజన బృందం నరసరావుపేట వారి భజన కార్యక్రమం. అనంతరం రాత్రి పదకొండు గంటలకు అగ్నిగుండం కలదు. కావున భక్తులు మరియు స్వాములు, భవానీ స్వాములు, సకల మాలధారులు విచ్చేసి భిక్షను సేకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రేమతో ఆహ్వానించువారు బత్తుల అంకమ్మరావు, వెల్దుర్తి మండల టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు స్వామి, పట్లవేడు.
స్థలాలు ఇచ్చి ప్రైవేటు వ్యక్తుల భూములనేమో ఒకటికి మూడు రెట్లు స్థలాలు డెవలప్ చేసి డబ్బులు చెల్లించి ఈ రాష్ట్రంలో ఏడున్నర వేల కోట్ల రూపాయలు దోపిడీ చేశారు. అంతేకాదు, ఇళ్ళు కట్టకుండానే తన పార్టీ కార్యకర్తలు నాయకుల జేబులు నింపడం కోసం రోడ్ల పేరుతోటి అక్కడ మట్టి అక్కడే తవ్వేసి ఒక దోపిడీని సృష్టించారు. మౌలిక సదుపాయాలు లేవు, ఇళ్ళు పూర్తి చేయలేదు. ఈరోజు మాచర్ల పట్టణంలో జగనన్న కాలనీ పేరుతోటి ఊరికి చివర ఎక్కడో ఇచ్చిన స్థలాల్లో చూస్తే పూర్తయిన ఇళ్ళు ఎన్ని ఉన్నాయండి? పూర్తయిన ఇళ్ళు నూట అరవై ఇళ్ళు, పదకొండు వందల మంది లబ్ధిదారులు అని చెప్పేసి కనీసం ఎవరి పేదవాడి స్థలం ఎక్కడుందో కూడా వాళ్ళకి తెలియని దుస్థితి.
స్వామి శరణం అయ్యప్ప. ఈ నెల పదిహేడవ తారీఖు సోమవారం రాత్రి ఏడు గంటలకు వెల్దుర్తి మండలం పట్లవేడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామివారి మహాపడి పూజ మహోత్సవం హరిహరసుత భజన బృందం నరసారావుపేట వారి భజన కార్యక్రమం. అనంతరం రాత్రి పదకొండు గంటలకు అగ్నిగుండం కలదు. కావున భక్తులు మరియు స్వాములు, భవానీ స్వాములు, సకల మాలధారులు విచ్చేసి భిక్షం సేకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ప్రేమతో ఆహ్వానించువారు బత్తుల అంకమ్మరావు, వెల్దుర్తి మండల టీడీపీ సీనియర్ నాయకులు బత్తుల నాగరాజు స్వామి, పట్లవేడు.
ఈ రకాలకు వాళ్ళని అనర్హులుగా చేసి పక్కన పడేశారు. ఈరోజు ఉదయం నేను హౌసింగ్ డిఈ గారిని అడిగాను, ఎంతమంది లబ్ధిదారులు అంటే నూట డెబ్బై మంది, నూట డెబ్బై ఎనిమిది మంది, నూట ఎనభై ఒక్క మంది. అంటే ఇంత పెద్ద మాచర్ల పట్టణంలో మేము పార్టీలకి అతీతంగా పేదవాడంతా ఏ పార్టీలో ఓటేసినా అంతా ఒకటే అని చెప్పేసి వచ్చిన ప్రతి ఒక్కళ్ళని సచివాలయంలో రిజిస్టర్ చేసుకోమంటే ఒకటేమో ఆగిపోయిన జగన్ టిడ్కో ఇళ్లకి జగనన్న కాలనీ లబ్ధిదారులు వాళ్ళు ఇవాళ అటు ఇటు కాకుండా అయిపోయిన పరిస్థితి. స్థలాలు ఎవరిది ఎక్కడుందో తెలియదు, వాళ్ళు కట్టుకోవాలన్నా. ఆ రోజేనేమో అంకెల్ గారడీ చేశారు, ఇళ్ళు పూర్తయినట్లుగా లేనివి ఉన్నట్టుగా సృష్టించి ఈరోజు పేద ప్రజలకి అన్యాయం చేశారు. ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్లని తన వర్గం కోసం స్తంభాలు పాతారు, వదిలేశారు. అంటే వాళ్ళకి ఎక్కడ డబ్బులు వస్తాయో ఆ పనులు చేసేసి వదిలేశారు.
చాలా బాధాకరంగా ఉంది. ఇంత పెద్ద మాచర్ల పట్టణంలో మరి అర్హుల్ని సెలెక్ట్ చేయాలంటే కూడా ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంది. గత పాలకుల నిర్వాకానికి ఇది నిదర్శనం. ఈరోజు మూడు లక్షల ఇళ్ళు ఈ రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గత పాలకులు ఏవైతే నిర్లక్ష్యంగా వదిలేశారో వాటిని పూర్తి చేసే కార్య చేసిన ఒక బృహత్తరమైన కార్యక్రమం ఈరోజు మాచర్ల ఆంధ్ర రాష్ట్రంలో ఒక మాచర్లే కాదు, రాష్ట్ర యావత్తులు మూడు లక్షల ఇళ్లు పూర్తి చేసుకున్న మరి సందర్భాన్ని, అంటే గత పాలకులు ఇళ్లు కేటాయించామని చెప్పేసి వదిలేశారు. వాళ్ళకి రూపాయి చెల్లింపులు లేవు. ఇన్ని రోజులు పేదవాడు పక్షం పేదవాడి పక్షం అని చెప్పేసి ప్రజల్ని మోసం చేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పెను సవాళ్లను ఎదుర్కొంటున్నారు. పది లక్షల కోట్లు పైబడి అప్పు. ఈరోజు మెడికల్ ధర్నా అంటూ చేస్తా ఉన్నారు. అసలు ఆ మెడికల్ ధర్నా వలన ప్రజలకు వచ్చే తీసుకున్న పాలసీ వలన ప్రజలకు వచ్చే ఇబ్బంది లేదు, విద్యార్థులకు వచ్చే ఇబ్బంది లేకపోయినా కేవలం ప్రతి విషయాన్ని రాజకీయం చేయాలనే ఉద్దేశంతో మాత్రమే వీళ్ళ ధర్నాల కార్యక్రమాన్ని జరుగుతుంది. ఐదున్నర వేల కోట్ల రూపాయలు ఈ మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి కావాల్సి వస్తే ఆ రోజు రూపాయి కేటాయించకుండా చేతులు దులుపుకొని ఈరోజు ఏదో ఒక విధంగా పూర్తి చేయాలి అని చెప్పేసి ప్రైవేట్ వ్యక్తుల సహకారంతో పూర్తి చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం ఒక నిర్ణయాన్ని తీసుకుంటే అది ఇక్కడ కాదు, దేశవ్యాప్తంగా జరుగుతున్నది పాలసీ. ఒక వంద మందిని పంపించి యాభై మందిని పంపించి రోడ్ల మీద గొడవలు చేసే పరిస్థితి. గత ప్రభుత్వం ఒక తుంప ప్రజలకు విసిరేసి రొట్టెన్గా చేసింది. పది లక్షల కోట్ల అప్పున్నప్పటికీ అన్ని రంగాల్ని సమన్వయం చేసుకుంటూ ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయో అన్ని సరిదిద్దుకుంటూ ముందుకెళ్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈరోజు ఈ సభాముఖంగా చెప్తున్నాం, అర్హులైన ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇంకా ఎవరైనా సరే మీరు వెళ్ళినప్పుడు మీ వార్డులలో ఎవరన్నా ఉంటే కూడా చెప్పండి, అందరినీ అప్లికేషన్ పెట్టుకోమనండి. నెలాఖరు వరకు కూడా మళ్ళీ అవకాశం ఉంది కాబట్టి అర్హులైన ప్రతి పేదవాడు కాకపోతే ఆన్లైన్ తీసుకోవటం లేదు కొంతమంది అని చెప్పేసి వస్తున్న కారణం ఏంటంటే, మీరు జగనన్న కాలనీలో ఇల్లు తీసుకున్నారు కాబట్టి మీరు అర్హతను కోల్పోయారు కొంతమంది. వాళ్ళకి ఇల్లు ఇచ్చిన పరిస్థితి లేదు. లెక్కల్లో మాత్రం ఇల్లు కంప్లీట్ చేసినట్టు రాసుకున్నారు కొన్ని. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ప్రతి పేదవాడికి సొంతింటి కల సాకారం చేయాలనే ఉద్దేశంతో ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని మీకోసం తీసుకున్న బాబు గారు మరి నిరంతరం కూడా ఈ రాష్ట్ర సమస్యలు, డెబ్బై ఐదేళ్ల వయసులో ఆయన ఈరోజు పదహారు నుంచి పద్దెనిమిది గంటలు పనిచేస్తా ఉన్నారు. అంటే తాడేపల్లి ప్యాలెస్లో గత నాయకుడు పడుకున్నట్టు ఆయన పడుకోలేక కాదు, పది లక్షల కోట్ల పైన పెట్టుబడులు తీసుకొని వచ్చారు. ఈ రాష్ట్రంలో ప్రజలు మీ అందరూ ఎంతో కష్టపడి మీ బిడ్డలందరినీ చదివించుకుంటున్నారు, ఎన్నో త్యాగాలు చేస్తున్నారు బిడ్డల కోసం. కానీ రాష్ట్రంలో పరిశ్రమలు రాకపోతే ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఎక్కడి నుంచి వస్తాయి? గత పాలకుల దుర్మార్గపు చర్యల వలన ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాని రాని పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొన్నాయి. అటువంటి పరిస్థితుల్ని అధిగమిస్తూ ఈ స్వల్పకాలంలోనే పది లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి పెట్టుబడి తీసుకొని వచ్చిన ఘనత మన యువ నాయకులు లోకేష్ బాబు గారిది, చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సమానతలు లేని సమాజాన్ని సృష్టించటానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తూ ఉంటే, సమాజంలో విద్వేషాలు రగిలించాలి, కులాల మధ్య మతాల మధ్య గొడవలు పెట్టాలి, లేనిపోని అసత్య ప్రచారాలు చేస్తూ రాజకీయ లబ్ధి పొందాలని చెప్పేసి ఈరోజు వైసీపీ నాయకులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ రాష్ట్రంలో పేదల కోసం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలని విజయవంతంగా తొంభై శాతం పైగా అమలు చేశారు. ప్రతి పేదవాడికి మరి వృద్ధులకి ఆ రోజు రెండు వేల నుంచి మూడు వేలు పెన్షన్ పెంచడానికైనా ఐదు సంవత్సరాలు దోగాడితే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే మూడు వేలని నాలుగు వేలు ఒక్కసారిగా పెంచారు. వికలాంగుల పెన్షన్ని మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచారు.
అలాగే ప్రతి మహిళకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఆ రోజు మరి గ్యాస్ స్టవ్ అంటే అందని పరిస్థితుల్లో ఆ రోజు దీపం వన్ కింద చంద్రబాబు నాయుడు గారే దీపం పథకానికి శ్రీకారం చుట్టారు. ఈరోజు ప్రతి కుటుంబానికి మూడు ఉచిత సిలిండర్లు ఇవ్వటం ద్వారా ఆ దీపాన్ని వెలిగించిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. అంతేకాదు, మహిళలు సమాజంలో సగ సగభాగం ఉన్న మహిళల కోసం అన్ని బస్సుల్లో కూడా మొట్టమొదట ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం అయితే జిల్లా వరకే పరిమితం. జిల్లా వరకు మహిళలకి ఉచితంగా మరి ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామన్న చంద్రబాబు నాయుడు గారు మరింత ఉదారంగా వ్యవహరించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలకి మరి బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే సదుపాయాన్ని కలగజేశారు. అనేక రైతు కుటుంబాలు ఉండొచ్చు. గతంలో ఏడు వేల ఐదు వందల రూపాయలు మరి రైతు భరోసాని వాళ్ళు ఇస్తే, ఈరోజు ఇరవై వేల రూపాయలు కూటమి ప్రభుత్వం ప్రతి రైతుని ఆదుకునేందుకు మరి ఇవ్వటం మూడు దఫాలుగా జరుగుతూ ఉంది. మరి ప్రజలందరూ కూడా గమనించాలి, ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలి. కులాల మధ్య, మతాల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టే వాళ్ళని, ప్రాంతాల మధ్య విద్వేషాలని రెచ్చగొట్టే వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ అందరి కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మీరు గౌరవ ముఖ్యమంత్రి వారి గారిని ఏ విధంగా ఎన్నికల్లో మరి ఆశీర్వదించి గెలిపించారో అదే ఆశీర్వాదం, అలాగే ఆ చల్లటి దీవెనలే తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని మీ అందరూ కూడా భవిష్యత్తులో అందించాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ, ఎటువంటి ఇబ్బందులున్నా మీ సచివాలయాలకు వెళ్ళి అర్హులు కావాల్సిన ఇల్లున్న ఇల్లు కావాల్సిన వాళ్ళందరూ, స్థలాలు కావాల్సిన వాళ్ళందరూ కూడా అప్లికేషన్స్ పెట్టుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.